ఒక పక్క ఇంత పెద్ద వర్షం పడుతుంటే వద్దని చెప్పినా సరే వినకుండా చికెన్ తీసుకొస్తానని చెప్పి వెళ్ళాడు మా ఆయన. లాస్ట్ కి ఏమైంది, తడిసి ముద్దయిపోయి వచ్చాడు. కొంచెమైనా వినాలి కదా చెప్తే. సర్లే చెప్పిన మాట వినలేదని చెప్పి తీసుకొచ్చిన చికెన్ ని వండకుండా అలాగే వదిలేలేం కదా. అందుకే ఇంకా చికెన్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. నేను ఇప్పుడు చికెన్ చేసినా సరే పెరుగు అసలు కలపను, ఎందుకో నాకు అది నచ్చదు. కానీ మా ఆయనేమో అది పనిగా చికెన్ తో పాటు పెరుగు ప్యాకెట్ కూడా తీసుకొచ్చాడు, ఇంట్లో పెరుగు లేదని చెప్పి.
నాకు
ఇష్టం లేదని చెప్పి తెచ్చిన పెరుగును పక్కన పెట్టేశాను అనుకోండి వేయకుండా, ఇంకా చికెన్ మొత్తం తినేంత వరకు కూడా పెరుగేస్తేనే టేస్ట్ బాగుంటుంది అని చెప్పి ఇంక చెప్తానే ఉంటాడు. అందుకే అప్పుడు అనిపించుకోవడం కన్నా ఇప్పుడు వేయడం బెటర్ అని వేసేసాను. బేసిక్ గా చికెన్ లో పెరిగేసి ఎవరన్నా వండిస్తే తింటాను, నాకు ఇష్టమే. కాకపోతే నేను చేసేటప్పుడు ఆ ప్రాసెస్ ఎందుకో నాకు నచ్చట్లేదు. ఇది వినడానికి కొంచెం డిఫరెంట్ గా ఉంది కదా మీకు, కానీ అదే నిజం.
కాశీపట్నం కాసుల జోడు,
కాసాపట్నం
కాశీపట్నం
కాశీపట్నం
కాసుల జోడు,
కాసల జోడు.
నీకో కాసు నాకో.
నీకు కాసు, నాకు కాసు.
మా ఖుషి ఎప్పుడైనా సరే ఇంట్రెస్టింగ్ ఏదైనా పని చేస్తున్నప్పుడు, అర్జెంట్ పనిలో ఉన్నప్పుడు మాత్రమే బుక్ తీసుకొచ్చి ఏదైనా నేర్పిమని చెప్తుంది. ఒకవేళ అడిగినమ్మటే కానీ మనం చెప్పలేదనుకోండి, కంట్లో నుంచి నీళ్లు జలజలా కారిపోతాయి.
ఒకవేళ
అందుకే మరి వంట మధ్యలో ఉన్నా సరే ఒక్కొక్కసారి పక్కన పెట్టేసి మరీ చెప్పేయాల్సి వస్తుంది. ఇంక ఈ కూర విషయానికి వస్తే ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ అన్ని అందరు వేసేటివే సేమ్, కాకపోతే ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ వస్తుంది. ఎలా?